హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే పొద్దున్నే లేచి వాటర్ తాగడం కదా. నేనైతే నీళ్ళు పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట తాగనీకి. ఇవాళ స్టీల్ గిన్నె ఒక్కటి కూడా లేదు, దోమనికి పడ్డాయి, అందుకే సిల్వర్ గిన్నెలో పెట్టేసిన అనమాట. నిమ్మకాయ అసలు లేదు, ఏదో కొంచెమన్నా రసం వెళ్తుందేమో అని పిండుకుంటున్నాను అనమాట. కానీ నిమ్మకాయ లేనిది వాటర్ అస్సలు తాగబుద్ధి అవుతలేదు, బాగా అలవాటు అయిపోయినాయి నాకు. అవును, కానీ మీరు అందరు బాగున్నారని ఒక కామెంట్ చేసేయండి, ఒక్క లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, కొంచెం లెంత్ ఏం ఎక్కువ లేదు, కొంచెమే ఉంది వీడియో. ఇంకా నేనైతే వాటర్ అయితే పోసేసుకొని వాటర్ అయితే తాగేసిన అనమాట. ఇవాళ అయితే బియ్యం కడిగేసి పక్కకు పెట్టేసి ఏం కూర వండాలి అని అనుకున్నా, అంటే బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. కడిగేసి పక్కకు పెట్టేసి వాటర్ అయితే ఇంకా తాగలే, కొన్ని తాగినా మళ్ళీ తర్వాత కొంచెం వాకింగ్ చేసుకుంటే తాగేసిన అనమాట. రెండు గ్లాసులు అయితే బియ్యం తీసేసుకొని బియ్యం అయితే కడిగేసిన. పొద్దున్నే లేవంగానే కోడి మాత్రం భలే కూస్తుంది, కుయ్యి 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 అని. ఒక్కసారి కూస్తే మంచిగా అనిపిస్తుంది, పదిసార్లు కూస్తే నెత్తి నొప్పి లేస్తుంది. కోడి కూత పొద్దున్నే లేపి మనుషుల్ని లేపుతుందంట, ఇది మాత్రం మనుషులు లేచినా కూడా అరుస్తూనే ఉంటుంది. ఇంకా నేనైతే బియ్యం కడిగేసి పక్కకు పెట్టేసిన కదా, ఈరోజైతే సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. బియ్యం అయితే నానిపోయినాయి, ఇంకా పొయ్యి మీద అయితే అన్నం పెట్టేసినాం. మీరేం వండుకున్నారో ఈరోజు నాకు ఒకసారి కామెంట్ చేయండి. పొయ్యి అస్సలు మండుతలేదు, లాస్ట్కి వచ్చి అగ్గిపుల్ల గీరేస్తే మండుతుంది అనమాట. అమ్మ పెద్దగా మంట వచ్చేసరికి భయం అయింది. మా స్టవ్ కొంచెం కింద ఉంటుంది కదా, నాకైతే గ్యాస్ గురించి చాలా భయము. ఇదేమో మొన్న శివరాత్రి అప్పుడు పప్పమ్మ తెచ్చిన ములక్కాయ అనమాట, ఒక్కటి ఉంది, అది కూడా ఆరకపోయింది. ఒక క్యారెట్ వేసేసి సాంబార్ అయితే చేద్దామనేసి, కానీ సాంబార్ మాత్రం చాలా మంచిగా ఉంది. ఎందుకో ములక్కాయలు వేసిన సాంబార్ అయినా సరే, ఉట్టి సాంబార్ అయినా సరే ఎప్పుడన్నా ఒక్కసారి తింటేనే మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ రోజు తింటే బాగుండదు. ఎందుకంటే నా కొడుకు హాస్టల్లో రోజు సాంబార్ తింటే వద్దు నాకు సాంబార్ అంటాడు ఇంటికి రాగానే, అందుకని అంటున్నాను అనమాట. ఏదైనా ఒక్కసారి రెండుసార్లే ముద్దు, రెండు తర్వాత వద్దు అంటాం. ఎంత ఇష్టమైనా సరే ఏదైనా తినొద్దు అన్నాం అనుకోండి అదే కావాలనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది. అదే ఇప్పుడు చికెన్ తినొద్దు అని అంటున్నారు కదా, మేమైతే చికెనే తినాలి చికెనే కావాలి అన్నట్టు ఉంటాం అనమాట. కానీ చికెన్ ఏం తింటలేము. నేను అంటున్నా అట్లా ఏదన్నా తినొద్దు అని అంటాం కదా, అదే తినాలి అనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? నేనైతే ఫస్ట్ పప్పు కడిగేసుకొని కొన్ని వాటర్ వేసి పసుపు నూనె వేసేసి పప్పు అయితే పెట్టేస్తా, తొందరగా ఉడికిపోతుంది. దాంట్లో ఏమన్నా వేస్తే తొందరగా అసలు ఉడకదనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత క్యారెట్ ములక్కాయలు కోసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకొని అన్నీ వేసేసుకొని వాటర్ అయితే వేసేసుకోవాలి ఉడకనికే. అన్నం పెట్టేసిన కదా, అన్నం అయితే పక్కకు పెట్టేసిన అనమాట. ఎందుకంటే పప్పు పెట్టాలి, పప్పు పెద్ద పొయ్యి మీద పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది అనమాట. అందుకని అన్నం అయితే మెల్లగా ఉడికినా పర్లేదు. ఇంకా చిన్న పొయ్యి మీద అయితే అన్నం పెట్టేసి పెద్ద పొయ్యి మీద పప్పు పెట్టిన, ఎందుకంటే నాకు టైం అవుతుంది కదా దందక్కోనికి, అందుకని కొంచెం చింతపండు నానేసుకున్నాం. చింతపండు వేస్తేనే కదా సాంబార్ బాగుంటుంది. మీరు టమాటాలు కూడా వేస్తారా? ఇంకా నేను కూడా వేస్తా, కానీ ఇప్పుడైతే వేయబుద్ధి కాలేదనమాట. ములక్కాయ ఒకటి, ఒకటి క్యారెట్ అయితే కట్ చేసేసుకొని నూనె పోసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా. కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని నీళ్ళు పోసేసరికి మంట బయ్యమని లేసేసింది పైనకి. మస్తు భయం అయిపోయింది నాకు. స్టవ్ కింద ఉంటుంది కదా, పా కొంచెం బండ మీద అట్లా ఉంటే ఏం కాదనమాట, కింద స్టవ్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు గ్యాస్ ఇట్లా పెట్టుకోకూడదంట, అసలుకి మంచిది కాదంట. నాకు చాలామంది కూడా కామెంట్ చేసిర్రు గ్యాస్ కింద పెట్టుకోకు, ఏమన్నా సెట్ చేసి పెట్టుకో అనేసి. కానీ ఇప్పుడు కిటికీ ఉంది, ఆ కిటికీ నుంచి వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ కూడా వచ్చేసాయి అనమాట కిందికి, అందుకని ఏం పెట్టుకోలేను. ఇంకా ఈడనే మంచిగా ఉంది, కానీ కింద ఉండడం వల్ల పేలుతుందని భయం అనమాట. కానీ అందుకే చూసి చూసి జాగ్రత్తగా వాడుకుంటా. సిలిండర్ అయితే వంట చేయంగానే బంద్ చేస్తా. ఒక్కొక్కసారి పప్పమ్మకి వదిలేసిపోతా చూడండి, నా ప్రాణం ఇంటికి వచ్చేంత వరకు కొట్టుకుంటూనే ఉంటుంది. ఈ పిల్ల గ్యాస్ బంద్ చేసిందా లేదా అనుకుంటూనే ఉంటా అనమాట. ఈరోజు చింతపండు పిసికేసి ఎప్పుడు ఇట్లా బాండిలో పోసేస్తా, కానీ ఈరోజేమో పప్పులో పోసేద్దాం ఎట్లయితుందో చూద్దాం అనేసి పప్పులో చింతపండు పిసికేసి పప్పు ఉడికిన తర్వాత రుబ్బేసుకున్న దాంట్లో వేసేసిన అనమాట. ఇంకా సాంబార్ అయితే మంచిగా అయింది, చాలాసేపు ఉడికిపించిన. మసలాలన్నమాట నాకు కొంచెం సాంబార్ పొడి వేస్తేనే బాగుంటుంది. ఇంకా అప్పుడప్పుడు సాంబార్ పొడి ఇంట్లో ట్రై చేద్దాం నేర్చుకుందాం అని అనుకుంటా. ఇంకా అప్పుడే మా ఆయన వచ్చేసి నువ్వు వీడియోలు తీస్తున్నావు అనేసి తిట్టేసిండు. నాకైతే ఫుల్ భయం అయిపోయింది. కొట్టనీకి వస్తే <clears throat> పప్పేమో ఉండే కదా ఇంకా ఏం అనలేడు, ఇంక అంతే నీ బుద్ధి మారదు అని తిడితే ఇంకా వీడియో అయితే బంద్ చేసిన అనమాట. రాత్రి అయితే చిప్స్ తీసుకొచ్చిండు, దోశలు అయితే వేసేసుకున్నా. పప్పేమనేమో ఏం కాదులే మమ్మీ మనం చేసుకుందాం వీడియోస్ అట్లనే అంటాడు మీ నాన్న అనుకుంటూ వచ్చేసి వీడియో అయితే తీసిందనమాట. నాలుగు దోశలు చేసేసిన, సాంబార్ వేసేసుకొని తినేద్దామనేసి సాంబార్ వేసుకొని నేనైతే దబదబ తినేసిపోతా, నువ్వు తినవే అంటే అదేమో టిఫిన్ కట్టుకొని పోయింది తినకుండా, కాలేజ్లో తింటా అని, దానికి కూడా టైం అయిపోయింది అనమాట. కానీ చట్నీ కన్నా సాంబారే బాగుంది అనిపించింది. ఉడుకుడుకు సాంబార్తో దోశలు తింటే అసలు ఎంత మంచిగా ఉందో. అప్పుడప్పుడు వేడివేడిగా తింటే ఏదైనా సరే అంత బాగుంటుంది. మళ్ళీ చల్లగా అయిన తర్వాత ఏది బాగుండదు. అందులో స్వీట్స్ అయితే ఇంకా ఇంకా పప్పమ్మకైతే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి. పప్పమ్మ అయితే భయం భయం పడుతుంది. మీరు అందరు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని భయం పడుతున్నారా? అసలు భయం పడకండి, భయం పడితే ఉన్నది కూడా మర్చిపోతారు. అందులో మా పిల్లలు భయం పడిండ్రంటే ఆ రోజు ఎగ్జామ్స్ చక్కగా రాయరనమాట. ఎందుకంటే బాగా చదువుతారు, చదవరని కాదు, భయం పడినాం అనుకోండి ఉన్నది మర్చిపోతాం. ఆడికి పోయేసరికి మైండ్ రిలాక్సేషన్ పెట్టుకుంటే మనం చదువుకున్నదంతా గుర్తుంటుంది అనమాట. ఇంకా పప్పమ్మ చాలే వీడియో తీసింది అని చెప్పిన అనమాట. ఇంకా పప్పమ్మ కాలేజ్కి వెళ్ళిపోయింది, నేను దందకి వెళ్ళిపోయినా, నేను వచ్చేసిన ఇంటికి. వచ్చి రాగానే ఫుల్ ఎండలు దంచుతున్నాయి. ఇప్పుడే దంచుతున్నాయి అంటే ఇంకా ముందరికి ఎట్లా దంచుతాయో ఏమో. వచ్చేసరికి పన్నెండున్నర అయింది. ఇంకా ఈ నెల మార్చ్ వచ్చేసింది కదా, ఇప్పుడు మార్చ్ వచ్చిందంటే ఇంకా అయిపోయి మనకి ఎండలు స్టార్ట్. ఏప్రిల్ అయితే ఇంకా ఎక్కువ అనమాట. ఇంకా వచ్చిన తర్వాత పని అయితే ఏం చేసేసుకోలేను, సాంబార్ వేసేసుకొని అన్నం తినేసిన అనమాట.
సాయంత్రం అయితే గిన్నెలన్నీ బయటకు వేసేసిన, నీడొచ్చేసింది హౌస్ కాడికి. ఇంకా ఇల్లు ఊడ్చేసి గిన్నెలన్నీ కడిగేసిన అనమాట. నేను మొన్న మీకు చెప్పినా కదా జాడకట్ట చిన్నగా అయిపోయింది, జాడకట్ట కొనుక్కోవాలని. ఇవాళ నిజంగానే జాడకట్టలైనా ఎంతమంది ముగ్గురేమో కనిపించినారు అమ్మేటోళ్ళు. కొనుక్కుందాం అనుకున్నా, కానీ మా ఆయన ఇవాళ పొద్దున్నే నన్ను తిట్టిండు కాబట్టి ఇంకా మా ఆయనను అడిగితే ఏడ తిడతాడో అనేసి ఇంక అడగలే అనమాట. కానీ జాడకట్టలు చూసినప్పుడల్లా తీసుకుందామా తీసుకుందామా అనిపించింది. ఆయన కూడా ఇవాళ అసలు దంద కాలేదనమాట అడగనీకే కూడా. ఇంకా
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్ అండి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వకూడదు, చెప్పాలి మంచిగా చెప్పు.
హాయ్ అండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఒక లైక్ చేసేయండి,
ఒక లైక్ చేసేయండి.
చేసిన వాళ్ళందరికీ thank you.
చేసే వాళ్ళందరికీ thank you.
స్కూల్కి పోయినావా ఇయ్యాల?
పోయినా.
ఏం కూరమ్మ మీ ఇంట్లో?
బెండకాయ.
మా ఇంట్లో
క్యాప్స్ క్యాప్సికమ్.
అమ్మో, నీకు తెలుసా దీని పేరు?
క్యాప్సికమ్.
మీ స్కూల్లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? ఎంతమంది ఫ్రెండ్స్?
రితిక.
రితిక ఒకతే ఉంది.
రితిక మా ఫ్రెండే.
ఏ కాదు, పి రితిక.
మా ఫ్రెండ్.
మా స్కూల్ ఉందే, మీ స్కూల్లో లేరు, మా స్కూల్ ఉంది.
మా స్కూల్లోనే ఉంది.
లేరు.
ఎట్లా ఉంటుంది మీ రితిక?
కాదు, శాన్వి శాన్వి రితిక రితిక. P Ritika, S M Ritika, S Ritika, Y Ritika.
అమ్మా,
బట్టలు తీయాలని చెప్పినాను, బట్టలు తీయలేవు.
M M Ritika, ఇంకా పి రితిక.
ఈరోజు మా స్కూల్కి వెళ్ళి ఎప్పుడు వచ్చినావు? స్కూల్కి వెళ్ళి ఎప్పుడు వచ్చినావు?
నైన్ థర్టీ వచ్చిందా?
నైన్ థర్టీకి వచ్చినావా రాత్రి?
త్రీ త్రీ థర్టీకి వచ్చినా ఫోర్ థర్టీకి వచ్చినా?
Nine thirty.
Three థర్టీకో four థర్టీకి వస్తుంది అనుకుంటా.
Nine thirty
ఫోర్కో ఫోర్ థర్టీకో.
వచ్చి రాగానే ఏం తిన్నావు?
కాదు, లంచ్ ఉందంట. లంచ్ తినేసి స్నాక్స్ తినేసి ఇంకా కడుపు నిండా అయింది.
కడుపు నిండా అయిందంట. మరి కడుపు నిండా తింటానే కదా బలం వస్తుంది. నీకు బలం ఎట్లా వస్తుంది చూపి నాకు. స్ట్రాంగ్ గర్ల్,
ఓ వామ్మో, వీళ్ళకి చూపి చూడండి అమ్ములకి ఎంత అమ్మా వామ్మో.
strong girl.
మా అన్నా.
Wow, అమ్మో.
కింద కూర్చోము, కింద కూర్చో, కింద కూర్చో. అది తీసే, కింద పడతావే. స్ట్రాంగ్ గర్ల్స్ దాని మీద కూర్చుంటే అది ఇరిగిపోతుంది అట్లా.
పప్పక్క ఎగ్జామ్స్ ఎట్లా రాస్తుంది అమ్ములు? అమ్ములు పప్పక్క ఎగ్జామ్స్ ఎట్లా రాస్తుంది? సూపర్ రాస్తుందా? చెప్పు ఎగ్జామ్స్.
నేను కూడా
నువ్వు కూడా లడ్డు ఎగ్జామ్స్ ఉన్నాయా?
ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎప్పుడు ఉన్నాయి?
కాదు కాదు, మ్యా మ్యాథ్స్ అంట, మ్యాథ్స్ మ్యాథ్స్
అన్న అన్న ఎగ్జామ్స్ ఎట్లా రాస్తుంది? మ్యాథ్సా?
మ్యాథ్స్ కాదు, మ్యాథ్స్.
కాదు, మా మేడం మ్యాథ్స్ అన్నది. మ్యాథ్స్
ఉంటే
మేజ్ అనలేదు, మొక్కజొన్న maize.
Maths maths
maize maize ఎట్లా అంటారు మళ్ళా?
మ్యాథ్స్ మ్యాథ్స్
మ్యాథ్స్. నీకు మ్యాథ్స్ అంటే ఇష్టమా?
కాదు, మ్యాథ్స్ ఇంగ్లీష్,
అవునా? ఇంగ్లీషు మ్యాథ్స్ రెండు ఒకటేనా?
English maths diary, English maths diary, English maths diary, English maths diary.
చాలు ఇంకా. ఒక సాంగ్ పాడు వీళ్ళ కోసం, ఒక సాంగ్.
Song సుసీటి అగిరావ మదర్ అగో సుసీటి అగిరావ mother
బట్టలు తీయమని చెప్పిన
T T T T T T T T T T. ఓహో,
కూర్చో ఇక.
కింద కూర్చో.
ఇప్పుడు డ్యాన్స్ చేసినందుకు ఏమి ఇవ్వాలి నీకు? ఏమి ఇవ్వాలి?
చాక్లెట్
చాక్లెట్ లేదే.
చాక్లెట్ తినరాదే, చాక్లెట్ తినకూడదంట.
చల్ చాలే
చాలా చాలే అంటదేమే అసలే.
అమ్ములు అను, చల్ చాలే.
అలా
సరేలే,
బుగ్గ వేసిందండి అయితే.
ఇంకా కావాలి.
అది కాదు,
అయిపోయిందా పాపమ్మ సాంస్క్రిట్ చదివేది నీది?
అయిపోలే మమ్మీ, చదవాలి.
కాదు
ఈరోజు
ముచ్చట ఆడుతున్నావు నాతో కూర్చొని కూర్చొని చదువుకోక.
కాదు, ఇది చూడు, ఇగో
కొంచెమే చదివిన.
ఫస్ట్ ఎగ్జామ్ సాంస్కృత.
थप्पड़ मारूंगी, थप्पड़ मारूंगी, थप्पड़ थप्पड़ मारूंगी.
సక్స్ సక్స్.
అట్లా వేరేది. ఓకే,
ఓకే, హైఫై. అబ్బాయి, ఇది గీత గుర్తుకు ఇచ్చేసింది.
వస్తాను.
ఈ అమ్మ నీకు పప్పక్క అంటే ఇష్టమా, పెద్దమ్మ అంటే ఇష్టమా?
చిట్టి.
వామో, చిట్టు అంటే ఇష్టమా?
అవును.
What intelligent question. Which school you are studying మా? Which school you are studying?
L K G.
School పేరు ఏం పేరు? మీ స్కూల్ పేరు?
L K G Y.
<laughs> మీ స్కూల్ పేరు ఎల్కేజీ వయ్యా?
అవును.
G Y G Y.
జీవయ్యా? జీవై వాళ్ళ స్కూల్ పేరు ఏం పేరే?
నాకేం తెలుసు అదేం స్కూల్కి వచ్చింది.
Free wings, free wings
Free wheels.
గుర్తుకొచ్చిన అది. అట్లా కష్టపోయి పిల్ల, అలా చెయ్యొద్దు, అందరు చూస్తారు ఈడ. అందరికి బాయ్ చెప్పేసే ఇంకా.
Bye.
Mummy bye చెప్పే మమ్మీ.
Bye. Bye మా.
ఈరోజు నా ఇది మొత్తం టైం పాస్ అయింది దీంతో. బాయ్ అండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక like, share, comment to Swapna A S R vlogs. Bye చెప్పమా.
Bye.
బాయ్.